యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమనబడును. హోసన్నా హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం నిర్వహించు తేదీ 2025 ఏప్రిల్ 28వ తేదీ సోమవారం రాత్రి 7 గంటలకు. నిర్వహించు స్థలం అంబేద్కర్ నగర్, జిల్లా పరిషత్ హైస్కూల్ వెనుక, హోసన్నా మందిర్, నంబూరు. పాస్టర్ అబ్రహం గారు.
అవమానించిన వారిని నిన్ను అభిమానించేటట్లుగా ప్రభు చేయబోతున్నాడు. అవమానించిన వారిని నిన్ను అభిమానించేటట్లు ప్రభు చేయబోతున్నాడు. ఎవరైతే నిన్ను ఏంటంటే తరుముకున్నారో వాళ్ళే నిన్ను ఆహ్వానించేటట్లుగా ప్రభు చేయబోతున్నాడు. ఎవరు కాదన్నారో వాళ్ళే నిన్ను రమ్మని పిలిచే రోజులు రాబోతుంది. యెఫ్తాను దేవుడు న్యాయాధిపతిగా స్థిరపరిచాడు. చప్పట్లు కొడుతూ దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఆశ్రయించండి, ఆశ్రయించండి, ఆశ్రయించండి. ఆమేన్.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. హోసన్నా నూతన మందిర ప్రారంభోత్సవం. అందరూ ఆహ్వానితులే.